సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ బీరంగూడలోని అమీన్పూర్ మండలం మున్సిపాలిటీ సన్నాహక సమావేశాన్ని ఏనుగు కవిత శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆదర్శరెడ్డి మాట్లాడుతూ అమీన్పూర్లోని పలువురు నేతలు ఎమ్మెల్యేలతో కలిసి కాంగ్రెస్ లో చేరటం బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందని ప్రచారం జరిగిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ వీడిన వారు స్వార్థపరులు, భజనాపరులు మాత్రమే అని నిఖార్సైన నేతలు బీఆర్ఎస్ లోనే ఉన్నారన్నారు. కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడొద్దని, ప్రతి కార్యకర్తను కాపాడుకుంటామని అన్నారు. ఈ నెల 27న జరిగే సభకు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని కోరారు.
అమీన్పూర్ కథమైంది అన్నప్పుడు శ్రీనగర్ ముందుకు నిజంగా అన్న బాగా చెప్పిండు. అమీన్పూర్ల మీటింగ్ అంటే పొద్దున్న నుంచి అందరు టెన్షన్లోనే ఉన్నారు. ఇవాళ అందరూ ఎందుకు వచ్చారు అనుకుంటున్నారు? అమీన్పూర్లో ఎంతమంది వస్తారు? అసలు అమీన్పూర్లో సభ సక్సెస్ అయిందా లేదా? ఆ జూమింగ్లో వచ్చింది, గవర్నర్ వచ్చింది, అసలు సక్సెస్ అయిందా నేను చూస్తా అని చెప్పి వచ్చింది. ఎందుకంటే ఎవరు అడిగినా అమీన్పూర్ బడాబచ్చలు అయిపోయి, అమీన్పూర్లో బీఆర్ఎస్ పార్టీ లేదు, బీఆర్ఎస్ పార్టీ కూడా నాయకులు అందరూ జెడ్పీటీసీ పోయిండు, ఎంపీపీ పోయిండు, చైర్మన్ పోయిండు, వైస్ చైర్మన్ పోయిండు, కౌన్సిలర్లు కనిపిస్తలేరు. మరి వీళ్ళంతా కౌన్సిలర్లు, మరి కౌన్సిలర్ల ఆధ్వర్యంలోనే కదా ఇదంతా జరిగింది. మరి అన్న పత్రికలకు కానీ, మరి అట్లా మాట్లాడిన నాయకులకు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ, మరి ఈ జనాలను చూడండి, మీరందరూ ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ మరొకసారి శిరస్సు నుంచి మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా. మీరందరూ రావడం అనేది చాలా పెద్ద విషయం. హరీష్ అన్న జనరల్ మీటింగ్ అయినప్పుడు నేను ఫోన్ చేసి చెప్తా, అన్న ఇంతమంది వచ్చింది ఇట్లా అయిందని. జనరల్ మీ కౌన్సిలర్ 20 మందితో నేను మీటింగ్ అయిందని చెప్పి చెప్తేనే నిజంగా చాలా సంతోషం పడాలి. అంటే అమీన్పూర్ మీద అంత ఫోకస్ చేస్తుంది పార్టీ. ఏమైతుంది అమీన్పూర్ అనేది అర్థం కాకపోతుంది. కానీ ఇవాళ ధైర్యం వచ్చింది మాకు. తప్పకుండా మా గోవర్ధన అన్నట్టు ఇప్పుడు మేము కట్టుకుంటాం. మీరు అన్నట్టు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా మేము పటాన్చెరు గడ్డ సిద్ధంగా ఉంది రేపు పొద్దున ఎలక్షన్ కన్నది క్లియర్ కట్ తెలిసింది. మేము కూడా ముందుకు పోయి బై ఎలక్షన్ కానీ ఏ ఎలక్షన్ వచ్చినా పటాన్చెరులో బీఆర్ఎస్ పార్టీ గట్టి ఉందని చెప్పి అమీన్పూర్ గడ్డ నిరూపించిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మీ అందరికి ఒక మాట చెప్పాలి. అన్న చెప్పిండు, కొంచెం కొంచెం క్లుప్తంగా చెప్తా. మరి మహిపాల్ రెడ్డి గారు 3 సార్లు మనం బీఆర్ఎస్ పార్టీ నుంచి బీఫామ్ ఇచ్చినాం. మరి 3 సార్లు మీ అందరి కష్టంతోనే గెలిపించినాం. గెలిపించిన తర్వాత 9 నెలల ముందు మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మహిపాల్ రెడ్డి గారు వెళ్ళిపోతే అందరూ తీసుకోవాలనుకుంటారు. కానీ అదే విధంగా ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ పటాపంచలు అయిపోయింది. ఇక పటాన్చెరు చాలా పత్రికల్లో ఆంధ్రప్రభలో అయితే పెద్ద హెడ్డింగే రాసింది, బీఆర్ఎస్ పార్టీకి అతి గతి నాకుడే లేడు చూసుకోవడం. మరి అలాంటి టైంలో పోయిన సాయంత్రమే మరి నేను కానీ సోమిరెడ్డి గారు, మరి వెంకట కుమార్ గారు, గోవర్ధన్ గారు, వెంకన్న, మరి మా అంజన్న, అదే.
రకంగా శ్రీకాంత్ గౌడ్ గారు మరి మాతో పాటు రామన్ గౌడ్ అన్న, మేము ఒక 9 మంది అందరం కలిసి హరీష్ అన్న దగ్గర పోయి అన్న రేపు పొద్దున్నే మీటింగ్ పెట్టు, ఎంతమంది వస్తే అంతమంది వస్తాం. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు క్యాడర్ గట్టిగా ఉన్నది పటాన్చెరులో, ఏం కాలేదు. మీరు ఎప్పుడు వచ్చినా సరే మీటింగ్ పెట్టండి, ఎమ్మెల్యే పోతే పోయిండు, మేమందరం 9-10 మందిని ఒక గట్టిగా ఏ రకంగా అయితే మీరు సలహాలు సూచనలు ఇస్తారో పార్టీని కాపాడుకొని ముందుకు తీసుకుపోదాం, మీరు మా అందరినీ నమ్మి మీరు రండి నా ఒక మీటింగ్ పెట్టండి అంటే మొత్తం తెలంగాణ 10 మంది ఎమ్మెల్యేలు పోతే ఏడా కూడా ఒక మీటింగ్ పెట్టలేదు పార్టీ. మన దగ్గర మాత్రం ఒక ఎమ్మెల్యే పోయిన నెక్స్ట్ డేనే మరి హరీష్ అన్న గారి ఆధ్వర్యంలో మా స్వగృహంలో మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మేము 100 200 మంది వస్తాం అనుకుంటే దాదాపు 500-600 మంది వచ్చారు. హరీష్ అన్నకు ఊపిరి తీసుకోలేకపోయినా అంతమంది ఫోటోలు జనాలు అవన్నీ చూసి హరీష్ అన్న కార్యకర్తలు ఇక పటాన్చెరు నగరం కూడా ఆపరేటరా, ఇది బీఆర్ఎస్ పార్టీకి అడ్డా అని చెప్పి కార్యకపోయింది. సో అదంతా కూడా ఆ నమ్మకం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి దీంతో పాటు మరి మేమందరం 9 నెలలు ఏ రకమైన కష్టం వచ్చినా, పార్టీ ఏ రకమైన పిలిపించినా, కార్యకర్తలకు ఎవరైనా ఇబ్బంది పెట్టినా, ఏదైనా ఒక్క ఫోన్ కాల్ పెడితే 9 మంది మీ అన్నదమ్ములా ఉండి ఏ రకమైన కష్టం పార్టీకి వచ్చినా మేము పార్టీని మోసుకుంటూ తీసుకున్నాం. కానీ ఈ రకంగా పోతుంటే మీ అందరికీ తెలుసు, పార్టీని ఏదో ఒక ఎవరో ఒక డ్రైవర్ ఉంటారు, డ్రైవర్ ఉంటేనే ముందుకు పోతుంది. కాబట్టి అందరూ అన్నదమ్ములు అందరూ మరి మేమందరం చెప్పిన ఆ రోజే ఎవరి చేతులు పెట్టినా సరే అన్న పార్టీని నడుపుతాం, ముందుకు తీసుకుపోతాం, గెలిపిస్తామన్నాం. మరి దాంట్లో భాగంగానే మరి kcr గారు మెదక్ జిల్లా మీ రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు మరి మమ్మల్ని పిలిచి అందరి సమ్మతితోటి అందరినీ కలుపుకొని పోయి మరి బీఆర్ఎస్ పార్టీ పటాన్ ప్రత్యేకంగా వారికి పాదాభివందనాలు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు మేము కిందికే వచ్చిన వాళ్ళు యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐలో పనిచేసి youth Congress constituency president చేసి ఆ రోజుల్లో నందీశ్వరరావు గారు మా ఎమ్మెల్సీ భూపాల్ రెడ్డి గారు ఇలా పనిచేసుకుంటా మరి 2010 అంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ అమీన్పూర్ మున్సిపాలిటీ మరియు అమీన్పూర్ మండలం సంబంధించిన సన్నాహక సభ చలో వరంగల్.